మామ, బిగ్ బాస్ సీజన్ 8లో అయితే మనం ఫస్ట్ నుంచి మొత్తుకున్నదే జరిగింది. నిజాన్ని గెలిపించారు. అలాగే జెన్యున్ ప్లేయర్ని అయితే దగ్గరుండి ఓటేసి ప్రతి ఒక్కరు ఓటేయడం వల్ల జెన్యున్ ప్లేయర్ అయితే గెలవడం జరిగింది. Nikhil, congratulations. Bigg Boss season 8 winner అయితే నిఖిల్ అయ్యాడు. రన్నరప్గా గౌతమ్ అయితే అయ్యాడు. ఫస్ట్ నుంచి నా ఛానల్లో నేను పెట్టినప్పటి నుండి గౌతమ్ ప్లేయర్ చాలా బాగా ఆడతాడు, కాకపోతే రన్నరప్ అవుతాడని చెప్పి మనం ఫస్ట్ నుంచి మాట్లాడాం. నన్ను విమర్శించిన వాళ్ళు ఉన్నారు, నన్ను అప్రిషియేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నిఖిల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నిఖిల్ని డిసప్పాయింట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ భాషా ప్రాతిపదికన కాదు, ఎవరైతే జెన్యున్గా గేమ్ ఆడతారో వాళ్ళని గెలిపిస్తామని చెప్పి పట్టు పెట్టి గెలిపించిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం. మన తెలుగు వాళ్ళు అంతేనబ్బా, మనకి దగ్గర అయితే వాళ్ళని అందరం ఎక్కిస్తాం, మనకు నచ్చాలి గెలిపించాలంట. అలా గెలిపించిన ప్రతి ఒక్కరికి చాలా thanks. అంటే ఏం లేదు, జెన్యున్గా ఆడాడు, ఆటిపోట్లు ఎన్నైనా ఎన్ని వచ్చినా సరే గెలవగలిగాడు నిఖిల్. గౌతమ్ కూడా చాలా చాలా టఫ్ ఫైట్ చేశాడు. చాలా బ్రైట్ ఫ్యూచర్ అయితే గౌతమ్కి ఉంటుంది. Congratulations top to Gautam. ఇన్ని రోజులు నేను వీడియో చేశాను, వీడియో చేసి నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ కానీ నన్ను చూసి అన్సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోయిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. Bigg Boss season 8 అయితే కనుక ముగియబోయింది, ముగిసిపోయింది. బిగ్ బాస్ సీజన్ 8 అయితే ఇంకా లేదు. రేపు నుంచి అయితే బిగ్ బాస్ గురించి కూడా మాట్లాడటానికి ఉండదు. మ్యాక్సిమం అయితే రేపు ఒక వీడియో చేస్తాను బిగ్ బాస్ సీజన్ 8 గురించి, అంతే. ఇదే నా లాస్ట్ రెండో video Bigg Boss season 8. Thank you ఇంతకాలం నన్ను సపోర్ట్ చేసినందుకు. సీజన్ అయిపోయేదాకా నాకు వచ్చిన ఒక 20-30 లైక్లైనా సరే మీరు కొట్టినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you. Signing off Ashok.